వేదిక పైన పెద్దలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ శ్రీమతి షర్మిల గారు, వేదిక పైనటువంటి ఇతర పెద్దలు, సోదరి సోదరులారా అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వారి తరఫున నేను మాట్లాడుతున్నాను. భారతదేశం అభివృద్ధి కావడానికి ఆనాడు నూతన దేవాలయాలని జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ రంగాన్ని అభివృద్ధి చేశారు. 250 ప్రభుత్వ రంగ సంస్థలు భారతదేశం యొక్క అభివృద్ధికి ప్రతి సంవత్సరం ఈనాటికి కూడా లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక వనరులు సమకూరుస్తూ అభివృద్ధి జరిగింది. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి. నిర్వాసితులు లాంటి వాళ్ళకి వెనకబడినటువంటి ప్రాంతాలు అభివృద్ధి అయ్యాయి. ఇది ప్రభుత్వ రంగం వల్ల సాధ్యమైందా కాదని అడుగుతున్నాం. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మూసేస్తాం, ప్రైవేట్ చేస్తాం అనేటువంటి విధానాన్ని ఈరోజు మోడీ తీసుకొచ్చాడు. అందులో భాగమే visakha steel ప్లాంట్ కూడా 100% అమ్మడం. ఇది ప్రైవేట్ చేయడం కాదు, 100% స్ట్రాటజిక్ సేల్. అందుకని దీనికి వ్యతిరేకంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐ ఉమ్మడిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పోట్లాడుతున్నాయి. వారిని సపోర్ట్ చేసేటువంటి తెలుగుదేశం కూటమి, జనసేన, తెలుగుదేశం, బీజేపీని ఓడించాలి. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడించాలి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చేయకపోతే మనం నష్టపోతాం. అందువల్ల ఈరోజు ప్రభుత్వ రంగమే కాదు, ప్రత్యేక హోదా, విభజన తర్వాత జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి వచ్చినటువంటి చట్టం, ఆ చట్టాన్ని అమలు చేయకుండా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ని ఈరోజు తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వాలు ఇద్దరు కూడా అమ్ముడుపోయారు. అందుకనే గత 10 ఏళ్లలో పార్లమెంట్ లో పెట్టినటువంటి ప్రతి చట్టాన్ని రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలన్నింటినీ కూడా ఈ రెండు పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, అట్లాగే అధికార పక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇద్దరు కూడా సమర్థించారు. అందుకే వాళ్ళని ఓడించడానికి మూడు పార్టీలు ఈరోజు ఒక అవగాహన రావడం అనేటువంటి జరిగింది. ఒక విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నాం. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడడంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ మూడు పార్టీలకి పూర్తిగా మద్దతు ఇవ్వాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.